ఆయుర్వేదంలో కీలకమైన jajikaya, Ashwagandha శృంగార సామర్థ్యాన్ని పెంచుతాయి. అశ్వగంధలో శృంగార సామర్థ్యాన్ని పెంచే గుణం ఎక్కువగా ఉంది. నిత్యం కొంత Ashwagandha పొడిని పాలలో కలుపుకొని తాగుతుంటే శృంగార సామర్థ్యం బాగా పెరుగుతుంది. ఉత్తేజంగా ఉంటారు. రతి క్రీడలో చురుగ్గా పాల్గొంటారు. కేవలం పదిహేను రోజుల పాటు ఈ పొడిని వాడితే ఫలితం ఉంటుంది. అలాగే పురుషుల్లో శృంగార సామర్థ్యాన్ని పెంచే గుణాలు జాజికాయలో ఉన్నాయి. వీటి పొడిని రోజు పాలల్లో కలుపుకుని తాగితే ఆసక్తి పెరగడమే కాదు, వీర్యవృద్ధి అవుతుంది. దీంతో సంతానం కలిగేందుకు అవకాశం ఉంటుంది. నరాల బలహీనత ఉంటే పోతుంది. వెల్లుల్లిని పచ్చిగా తింటే శృంగార సామర్థ్యం పెరుగుతుంది. అలాగే అల్లం రసాన్ని తీసి రోజూ తాగుతుంటే శృంగార సామర్థ్యం రెట్టింపు అవుతుంది, వీర్యవృద్ధి అవుతుంది. ఇదే విధంగా మగవారు మెంతులను తీసుకుంటే శృంగారంపై ఆసక్తి పెరుగుతుంది. మెంతుల్లో సాఫోనిన్స్ అనే వృక్ష రసాయనాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి టెస్టోస్టిరాన్ వంటి సెక్స్ హార్మోన్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. అందువల్ల మెంతులు శృంగారంపై ఆసక్తి పెరగడానికి తోడ్పడతాయని ఆయుర్వేద నిపుణులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.